Nani ఆ అమ్మాయిని చాలా సీరియస్గా లవ్ చేస్తున్నాడు. కానీ ఆ అమ్మాయికి పెళ్ళైపోయింది. అయినా కానీ nani మాత్రం ఆ అమ్మాయిని వదలలేదు. ఆ అమ్మాయికి పెళ్ళైనా వెంటబడడం మానలేదట. ఆఖరికి nani ఆ అమ్మాయి ఇంట్లోనే ఉండి మంచి కామెడీ చేసే పనిలో పడ్డాడట. దాంతో ఆ అమ్మాయి మొగుడు చాలా టెన్షన్ పడిపోతున్నాడట. nani లవ్ సీరియసే కానీ ఈ న్యూస్ టూ సీరియస్గా తీసుకోకండి. ఎందుకంటే ఇదంతా nani త్వరలో చేయబోతున్న సినిమాలైనంట. అభినందనలా అటు ఎమోషనల్గా కాకోకుండా, ఆర్యా 2 మాదిరిగా టూ స్టైలిష్గా కాకోకుండా nani స్టైల్లో ఫన్ పండించే లైన్ ఇదని తెలుస్తుంది. ఈ చిత్రంలో nani లవర్ను పెళ్లి చేసుకునే అబ్బాయిగా aadi pinisetty నటించడం ఓ విశేషం. సరైనోడు సినిమాలో విలన్గా చేసిన ఆది ఇప్పుడు మరోసారి మల్టీ స్టార్లలో కనిపించబోతున్నాడు. ఇద్దరు అబ్బాయిలా ఓ అమ్మాయి టైప్ కదన్నమాట. ఈ సినిమాని dvv danayya నిర్మిస్తుండగా కొత్త దర్శకుడు ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.